కార్యకర్తలకు ఇలా ప్రాతినిధ్యం లేకనే మనం ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందని మనమే చెప్తున్నాం. ఎందుకంటే రైతు బంధు ఇచ్చింది, రైతు భరోసా ఇచ్చింది, ఫ్రీ బస్ ఇచ్చింది. ఏది ఇచ్చినప్పటికీ ఎంతసేపటికి ఏదో కాంగ్రెస్ కార్యకర్త రికమెండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ కార్యకర్త చేస్తున్నాం రాలే. అందరికీ ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే అనుభవించారో వాళ్ళే ఇలా ఈ ఫలాలు అనుభవిస్తున్నారు. కాబట్టి మన కాంగ్రెస్ కార్యకర్తలకు ఏ లాభం జరిగింది? కాబట్టి మీరు దయచేసి ఒకసారి గుర్తుంచుకొని ఒక క్రైటీరియా మీనాక్షి నటరాజన్ గారు పెట్టారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అసలైన కాంగ్రెస్ పార్టీని గత సంవత్సరాల నుండి ఎవరు నమ్ముకుర్రో వారిని పరిగణన తీసుకొని వారి కాక మనం ఈ జరిగే నామినేటెడ్ పదవులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, మండలాలు కానీ ప్రతి ఒక్క విషయంలో వారి పదవులు ఇస్తే వారు మన ప్రభుత్వం చేసే ఫలాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మన కాంగ్రెస్ కార్యకర్తలకు ఉత్తేజం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అప్పుడు అభివృద్ధి చెందుతుంది. ఇంతకు ముందే వాటిని అనురాధ గారు చెప్పారు. అంటే ఎందుకంటే ఈ సూర్యాపేట, తుంగతుర్తి ఈ పరిసర ప్రాంతాల్లో గతంలో కమ్యూనిస్టులతో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటుపోట్లు పడి ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు తదనంతరం మొన్న 10 సంవత్సరాలు బీఆర్ఎస్ కార్యకర్తలతో ఎన్నో ఆటుపోట్లు పడ్డారు. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గతంలో అన్యాయం జరిగిన కార్యకర్తలు న్యాయం చేస్తే ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ జెండా ఎగురుతుంది తప్ప గతంలో వాళ్ళే ప్రజలు అన్యాయం చేసి ఇవాళ మన పార్టీ వచ్చినా కూడా వాళ్ళే పవర్ ఎంజాయ్ చేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు నిరాశ నిస్పృహలు. కాబట్టి మురళీ గారు ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. సరే, ఇంకోటి ఇప్పుడు మీరు చెప్పారు, సత్యనారాయణ గారు జై సంవిధాన్ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ చేశారు, శత్రురావు గారు వచ్చారు, మన మురళీ గారు వచ్చారు. ఇప్పటి నుంచి మీరు ఏ కార్యక్రమం ఉన్నా ప్రతి ఒక్కరికి మీరు అందుబాటులో ఉంటా అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఇప్పుడు మా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా బలంగానే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్క విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సరే ఏదున్నా ఎలాంటి అరమరికలు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఆ గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం అందరం కలిసిమెలిసి పనిచేస్తాం. కాకుండా ఏంటంటే ఇబ్బంది జరిగే ప్రతి విషయంలో కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలకు మనం ఏదైతే నటరాజన్ గారు చెప్పారో కార్యకర్తలకు మేలు చేసే విధంగా మనం చేసుకుంటూ పోతుంటే జరుగుతుంది. అయినా ఇంకోటి ముఖ్యంగా ఈనాడు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం మన కార్యకర్తలు చెప్పుకోలే పరిస్థితికి వచ్చంటే ఇవాళ మనం రాజ్యసభ అంటే చట్టసభలో 42% విద్యా ఉద్యోగాలలో కావాలని చెప్పి మనం తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేసడం జరిగింది. ఎస్సీల గురించి అసెంబ్లీ తీర్మానం చేసింది. అయినా ఇలా కార్యకర్తలు నిరాశ నిస్పృహలతో ఉండి ప్రజల్లోకి తీసుకెళ్లేకపోతాం. 42% చేసిన ఇలాంటి సాహసోపేత నిర్ణయం చేసినప్పటికీ మనం ఈ బడుగు బలైన వర్గాలు మన కాంగ్రెస్ పార్టీకి మనకు దూరంగా ఉన్నాయి. ఎందుకున్నాయంటే మనం ఎవరు అల్లుడు కాదు, 42% జిల్లా అధ్యక్షులు మిగతా నామినేటెడ్ పదవుల్లో మనం కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చి మన చిత్తశుద్ధిని నిరూపించుకొని మనం రేపు ఎన్నికల్లో పోటీ చేస్తే మన కాంగ్రెస్ పార్టీ ఎంతో ఉత్తేజంగా కార్యకర్తలు పనిచేసి కాంగ్రెస్ అభివృద్ధికి ఉంటుంది. ఎస్సీలకు మనం 15% ఇచ్చినాం కానీ దాన్ని ప్రజల్లో తీసుకెళ్లి రేపు జరిగే స్థానిక సంస్థలలో ప్రతి విషయంలో ఎస్సీలకు 15%, ఎస్టీలకు ఇచ్చే అమలు చేసుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఇంకొక 20 సంవత్సరాలకు తిరుగు లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అరమరికలు లేకుండా మనం ఇచ్చిన రిజర్వేషన్లు ప్రజల్లోకి తీసుకెళ్లి మనం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమం ప్రజలకు తీసుకెళ్లే విధంగా ప్రతి కార్యకర్తలకు మీరు ఉత్తేజపరిచి మురళీ నాయక్ గారు అనుభవంతో ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తను ఈ విధంగా ఉత్తేజపరిచి, ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు మాకు తెలుసు కాబట్టి ప్రతి విషయం అందరికీ మీరు తెలియాలి. ఎందుకంటే తెలియకుంటే రాలేని పరిస్థితి అవుతుంది. చతుర్నాయక్ గారు, నాయక్ సత్యనారాయణ గారు ప్రతి ఒక్క దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి కార్యక్రమంలో మేము ముందుండేందుకోసం అందరం కలిసిమెలిసి ఉంటాం. కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి అమరికలు లేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కాంగ్రెస్ పార్టీ ఎంతో చేస్తుంది. కాబట్టి ఈ వర్గాలను మనం వాడుకోవాలి. అదేవిధంగా అగ్ర కులాల కాడికి వస్తే కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా వారిని చిన్నచూపు లేదు. వీళ్ళందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం చేయాలి. గతంలో ఉన్న పార్టీలు కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజకీయాలు చేస్తాయి. ఇలా బీజేపీ వారు కులం పేరు మీద ప్రోత్సాహం లేకుండా, మత పేరు మీద సంబంధం లేకుండా ఉగ్రవాదుల దాడులు అని చెప్పి ఎవరో చేసి మత పేరు మీద రాజకీయాలు చేస్తున్నారు. ఎందుకంటే కులాలకు మేము దూరం అంటారు. కులాలకు కాదు, మతం ఈ దేశానికి చీడ పురుగు. అలాంటి మత రాజకీయాలు చేసే బీజేపీని తరిమి కొట్టాలంటే మనం ఇచ్చిన 42% ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల ద్వారా మన ఈ వర్గాల సమీకరణ చేసి రేపు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపారు. జై హింద్, జై కాంగ్రెస్.